గోవతోటి మార్తమ్మ అనే నేను ఆదర్శ మహిళా పొదుపు గ్రూపు ఆర్గనైజర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్న పొదుపు సంఘం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, గ్రూపు యొక్క లావాదేవీలు మొత్తం కరెక్టుగా ఉండటానికి ఏ చిన్న సమస్య లేకుండా చూసుకుంటానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా గ్రూపు రూల్స్ను అనుసరించి సభ్యులందరికీ న్యాయం చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. గోవతోటి మార్తమ్మ అనే నేను ఆదర్శ మహిళా పొదుపు గ్రూపు ఆర్గనైజర్గా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయమైనా కానీ నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకే తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తులను కించపరచనని లేదా తోలనాడనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.